ముఖ్యమైన దత్తక్షేత్రాలు కలియుగంలో దత్త అవతారములు, వీటిని గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీదత్తుని లీలలను ఇంకా వివరంగా తెలుసుకోవాలని అనుకుంటే శ్రీ గురు చరిత్ర అనే మహాగ్రంథాన్ని పూర్తిగా చదివితే గాని మనకి అవగాహన రాదు. కాబట్టి ఆ పవిత్ర గ్రంథాన్ని తప్పకుండా చదివి తీరాలి. శ్రీదత్తుని క్షేత్రాలు ఏమిటివి, ఎక్కడున్నాయి అని ఒక్కసారి మనం పరిశీలిస్తే ముఖ్యమైన దత్తక్షేత్రాలు పదకొండు ఉన్నాయి. అందులో ఒకటవ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం, రెండవ క్షేత్రం కర్ణాటకలో కురుగడ్డ, మూడవ క్షేత్రం మహారాష్ట్రలోని కరంజ, నాలుగవ క్షేత్రం మహారాష్ట్రలోని ఔదుంబరం, ఐదవ క్షేత్రం మహారాష్ట్రలోని నర్సోబావాడి, ఆరవ క్షేత్రం మహారాష్ట్రలోని గానుగాపూర్, ఏడవ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కదలీవనం, ఎనిమిదవ క్షేత్రం కర్ణాటకలోని మాణిక్యనగర్, తొమ్మిదవ క్షేత్రం మహారాష్ట్రలోని అక్కల్కోట, పదవ క్షేత్రం మహారాష్ట్రలోని షిరిడి మరియు పదవ పదకొండవ క్షేత్రం మహారాష్ట్రలోని షేగాం. ఇవి ముఖ్యమైన దత్తక్షేత్రాలు. మరి ఈ దత్తక్షేత్రాల్లో శ్రీదత్తుడు అవతరించి ఏ ఏ నామాలతో వారు ఉన్నారు అనేది తెలుసుకుంటే ముఖ్యమైన ఆరు క్షేత్రాలలో దత్తుడిని ఈ విధంగా పిలుస్తారు. ఒకటవది పిఠాపురంలోని శ్రీపాద శ్రీవల్లభుడు, రెండవది గాన్గాపురలోని శ్రీ నృసింహ సరస్వతి, మూడవది మాణిక్యనగర్లోని శ్రీ మాణిక్య ప్రభువు, నాలుగవది అకల్కోట్లో శ్రీ స్వామి సమర్థ, ఐదవది షిరిడీలోని శ్రీ సాయిబాబా, ఆరవది షేగావ్లోని శ్రీ గజానన మహారాజ్.
ఇప్పుడు ఈ అవతారముల యొక్క విశిష్టతను మనము సూక్ష్మంగా తెలుసుకుందాం. మొదట శ్రీ శ్రీపాద శ్రీవల్లభులు. శ్రీపాద శ్రీవల్లభుడు శ్రీదత్తుని ప్రథమ అవతారంగా గుర్తించారు. కలియుగములో అవతరించిన త్రిమూర్తి ఈ శ్రీపాద శ్రీవల్లభుడు. శ్రీపాద శ్రీవల్లభుని గురించి వివరముగా తెలుసుకోవాలంటే గురుచరిత్ర చదివి తీరాలి. ఇక్కడ సూక్ష్మముగా వారి గురించి, వారు చేసిన లీలలు, ముఖ్యమైన సంఘటనలు మాత్రమే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం అనే గ్రామమున అప్పలరాజు మరియు అతని భార్య సుమతి ఉండేవారు. ఆ దంపతులకి ఇద్దరు కుమారులు జన్మించారట. అందులో ఒకరు గుడ్డివారు, రెండవ వాడు వికలాంగుడు. ఒకసారి శ్రీదత్తుడు విప్రరూపుడై ఆ దంపతుల ఇంటి వాకిట నిలిచి భిక్షను కోరారు. సుమతి శ్రీదత్తుని సత్కరించి అతిథి మర్యాదలతో భోజనం పెట్టి ఆదరించి భక్తితో శరణు కోరినది. శ్రీదత్తుడు ప్రసన్నుడై వరము కోరుకోమని సుమతిని అడిగారు. ఆ తల్లి శ్రీదత్తుని వంటి కుమారుణ్ణి ప్రసాదించమని కోరగా దత్తుడు వెంటనే అనుగ్రహించాడు. ఈ లీల జరిగిన కొన్ని నెలల పిదప శ్రీదత్తుడు ఆ పుణ్యదంపతులకు శిశువుగా జన్మించాడు. వారే శ్రీపాద శ్రీవల్లభుడు. పుట్టుకతోనే ఆ శిశువు పాదములయందు శంఖ చక్ర రేఖలతో పుట్టారు కనుక అతనికి శ్రీపాదుడని పేరు పెట్టారు. ఈ శ్రీపాద శ్రీవల్లభుని యొక్క అవతారము అక్కడితో ముగిసినదా అని అంటే దత్తుని అవతారము అక్కడితో ముగింపు అయినదా అని ఒకసారి మనము తెలుసుకోవాలనుకుంటే ఆ అవతారం పిదప శ్రీ నృసింహ సరస్వతి అవతారము వెలిసినది. అది ఎలాగంటే, కురుగండి అందు ఒక బ్రాహ్మణుడు, అతని భార్య సుశీల అనేవారు కలరు. ఈ సుశీలనే అంబిక అని పిలిచేవారు.
ఆ దంపతులు ఇద్దరికీ ఒక బాలుడు జన్మించాడు. కానీ ఆ బాలుడు చదువునందు చాలా వెనుకబడి ఉండుట చేత ఆ దంపతులు చాలా బాధపడుతూ ఉండేవారు. ఎందుకంటే తండ్రి చాలా వేద పండితుడు, కానీ జన్మించిన కుమారుడికి అక్షరం ముక్క కూడా రాదు. ఈ విధంగా ఆ దంపతులు బాధపడుతూ కొన్నాళ్ళకి ఆ బాధతోనే తండ్రి మరణించాడు. అంబిక దిగులతో ఆ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళి ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించింది. ఆ సమయంలో దత్త అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు వారు అక్కడికి వచ్చి ఆ అంబికను కరుణించి పూర్వజన్మ కర్మాన్ని అనుభవించి తీరాలని, కర్మశేషం మిగిలి ఉండగానే అనుభవింపక ఆత్మహత్య కావిస్తే వారికి ఆ పాపకర్మము మూట కట్టుకుని మళ్ళీ మరొక జన్మ ఎత్తి తీరాలని, కావున అనుభవించవని ఆ దత్తాత్రేయులు అవతారమైన శ్రీపాదులు అంబికకు బోధించారు. తన కర్మని ఈ జన్మమునందే అనుభవింపమని శ్రీపాద శ్రీవల్లభులు వారు అంబికకు చెప్పారు. మరియు దత్త అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారు అంబికకి మరొక బోధ కూడా చేశారు. అదేమిటంటే అనునిత్యము శివపూజ చేయమని. ఆ విధంగా శివపూజ చేయగా చేయగా మరుజన్మనందు మహాపండితుడు మరియు సాక్షాత్ భగవంతుడే ఒక అవతారము దాల్చి అంబిక కడుపునందు ప్రసవించునని దత్తభగవానుడు అనుగ్రహించాడు. ఈ విధముగా శ్రీపాద శ్రీ శ్రీవల్లభుడు వారు పదమూడు వందల ఇరవై నుండి పదమూడు వందల యాభై వరకు ఉండి పదమూడు వందల యాభై ఒక్క సంవత్సరమున ఆశ్వయుజ బహుళ ద్వాదశి గురువారము మృగశిరా నక్షత్రములో గంగాదేవికి నమస్కరించి నీటిపై సమాధి స్థితి యందు ఉండి అదృశ్యులై ఎక్కడి నుండి శ్రీపాదులు వచ్చిరో అక్కడికే వెళ్ళిపోయారు. శ్రీపాదుల జననం శ్రీదత్తుడు అప్పలరాజు సుమతి దంపతులకు మాట ఇచ్చెను కనుక శ్రీపాద శ్రీవల్లభుల రూపం జన్మించెను. శ్రీదత్తునికి మరణం అనేది లేదు, కావుననే నీటిపై సమాధి స్థితి యందు ఉండి అదృశ్యులయ్యాడు.
ఇక రెండవ అవతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి, వీరిని గురించి తెలుసుకోవాలంటే శ్రీ గురుచరిత్ర అనే పవిత్ర గ్రంథాన్ని పూర్తిగా భక్తి శ్రద్ధలతో చదివినట్లయితే ఆ మహనీయుల యొక్క అవతార విశిష్టతను మనము తెలుసుకోగలుగుతాము. శ్రీదత్తుని మొదటి అవతారమగు శ్రీపాదులు అంబికకు మాట ఇచ్చారని ముందు మనము తెలుసుకున్నాము. తానే కుమారునిగా జన్మించదనని ఆ మాట నిలుపుకొనుటకై కరంజాను గ్రామమున పదమూడు వందల డెబ్భై ఆరవ సంవత్సరములో శ్రీ నృసింహ సరస్వతి జన్మించారు. స్వామి తల్లి పేరు అంబ, తండ్రి పేరు మాధవుడు. స్వామివారు వారిరువురికి జన్మించిన పరమ పురుషుడు పుట్టినది మొదలు ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఉండేవారు. శ్రీ నృసింహ సరస్వతి తన భక్తులకు తన పాదుకలనిచ్చి గానుగాపురంలో ఉంచమని చెప్పి వారు అదృశ్య రూపమున ఎప్పటికీ గానుగాపురములోనే ఉండెదనని, తన నిర్గుణ పాదుకలను పూజ చేయువారికి ఆ పాదుకల దర్శించిన వారిని తప్పక కటాక్షించదని చెప్పి శ్రీశైలమునకు వెళ్ళిపోయారు శ్రీ నృసింహ సరస్వతి వారు. శ్రీ స్వామివారి వెంట నలుగురు శిష్యులు కూడా వెళ్ళారట. వారే సాయం దేవుడు, నంది, నరహరి, సిద్ధముని. శ్రీ నృసింహ సరస్వతి వారు శ్రీశైలం వద్ద పాతాళ గంగను చేరి నదీ ప్రవాహంతో ముందుకు సాగిపోయారు. ఉత్తరాయణము, మాఘమాసము, కృష్ణపక్షము, శుక్రవారము, బహుధాన్య సంవత్సరము, క్రీస్తు శక పద్నాలుగు వందల యాభై ఆరున తన శిష్యులను దీవించి శ్రీ నృసింహ సరస్వతి వారు వారి నిజస్థానమునకు వెళ్ళిపోయారు. ఆ నదీ ప్రవాహము నుండి నాలుగు పుష్పములు వచ్చాయట. అప్పుడు స్వామివారి వెంట ఏ నలుగురు శిష్యులైతే వచ్చారో ఆ నలుగురికి ఆ పుష్పాలు వచ్చి చేరాయి. ఆ నలుగురు శిష్యులు కూడా స్వామివారు పంపినటువంటి ఆ నాలుగు పువ్వులను తీసుకొని వారి కండ్లకు అద్దుకొని వారు కూడా తిరిగి వెళ్ళిపోయారట. శ్రీ నృసింహ సరస్వతి ఈ విధంగా అన్నారు: నేను గానుగాపురమునందు, నర్సోబావాడి యందు, ఔదుంబర క్షేత్రమునందు సదా గుప్త రూపమున నివసింతును. కావున ఏ భక్తుడైనను శ్రద్ధ, భక్తి మరియు నమ్మకముతో ఆ మూడు క్షేత్రములలో చూడగా స్వామి దర్శనము తప్పక కలుగుతుందని. అంబికకు వాగ్దానం ఇచ్చినందుకే శ్రీదత్తుడు శ్రీపాదుని రెండవ అవతారం ఎత్తవలసి వచ్చినది. వారే శ్రీ నృసింహ సరస్వతి. ఇక మూడవ అవతారము మాణిక్యప్రభు గురించి తెలుసుకుందాం. శ్రీదత్తుని అవతారములో మూడవది శ్రీ మాణిక్యప్రభు. వీరి దివ్యలీలలను తెలుసుకోవాలంటే శ్రీ మాణిక్యప్రభు చరిత్ర అనే గ్రంథము చదవాలి. అందులో వివరంగా స్వామివారి లీలలు, మహిమను గురించి చక్కగా చెప్పబడింది. క్రీస్తు శకము పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరము డిసెంబర్ ఇరవై రెండవ తేదీన కర్ణాటక రాష్ట్రంలో కళ్యాణ్ అను గ్రామంలో మనోహర్ నాయక్ బయాదేవి అను దంపతులకు శ్రీ మాణిక్య ప్రభుల వారు జన్మించారు. ఆ దంపతులిద్దరు కూడా దత్త భగవాని భక్తులు. ఆ దంపతులకి శ్రీదత్తుడు స్వప్నంలో కనిపించి వరము కోరుకోమని అడిగారట. వెంటనే ఆ దంపతులు స్వామివారి అంశంతో వారికి పుత్రుడు కావాలని వేడుకున్నారు. శ్రీదత్తుడు అభయమిచ్చారు. అటువంటి స్వప్న ఫలితమే మాణిక్యప్రభు జన్మకు కారణమైనది.
దీన్ని బట్టి త్రిమూర్తి అయిన శ్రీదత్తుడు ఎంతటి కరుణామయుడు, తన భక్తులకు ఎంతగా వరమిస్తాడు అనేది మనము గమనించవచ్చు. అప్పలరాజు మరియు సుమతి కొరకు శ్రీపాదునిక, అంబిక కోరికకు శ్రీ నృసింహ సరస్వతిగా మరియు మనోహర్ నాయక్ బయాదేవి దంపతులకు స్వప్నంలో కోరిన కోరికను తీర్చుటకు జాగృతిలో శ్రీ మాణిక్య ప్రభువుగా అవతరించినటువంటి కరుణామూర్తి దత్త భగవానుడు. శ్రీ మాణిక్య ప్రభు వారు మార్గశిర శుద్ధ విధియనాడు ప్రభువు తన శిష్యులను పిలిచి, ఈ ఏకాదశి నాడు నేను ఈ అవతారమును చాలించెదనని, నన్ను గురించి చింతించవద్దని, దత్త జయంతి పూర్తయిన పిదప వారి నిర్యాణము తెలుపవలెనని, అంతవరకు రహస్యంగానే ఉంచవలని శ్రీ మాణిక్య ప్రభుల వారు వారి శిష్యులతో చెప్పారు. మాణిక్య ప్రభు వారు సమాధి స్థలమున ప్రవేశించినారు. శ్రీ మాణిక్య ప్రభువు తన భక్తులను ఆశీర్వదించుటకు తన సమాధి నుండియే వచ్చే జనులను చూస్తూ దివ్య ఆశీస్సులను ఈనాటికి కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మనము దత్త భగవాను యొక్క ముఖ్య క్షేత్రాల గురించి తెలుసుకున్నాము. అలాగే దత్త భగవానుడు ఏ ఏ నామాలతో అవతరించారో, ఏ ఏ క్షేత్రాల్లో ఉన్నారో తెలుసుకున్నాము. అందులో మూడు అవతారములు శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి మరియు శ్రీ మాణిక్య ప్రభు వారి యొక్క అవతారం గురించి సూక్ష్మముగా తెలుసుకున్నాము. ఈ మూడు అవతారాల గురించి వివరంగా తెలుసుకోవాలంటే శ్రీ గురు చరిత్ర మరియు మాణిక్య ప్రభు చరిత్రను తప్పకుండా చదివితే మనకి వారి అవతార విశిష్టతను గురించి పూర్తిగా తెలుస్తుందని కూడా తెలుసుకున్నాము. ఇక నాలుగవ అవతారమైనటువంటి శ్రీ స్వామి సమర్థ గురించి ముందు ముందు పూర్తిగా ఆ అవతార విశిష్టతను గురించి తెలుసుకుంటాము. ఇక్కడి నుంచి అక్కలకోట నివాసి శ్రీ స్వామి సమిద్ర చరితామృతము గురించి మనము తెలుసుకుంటాము. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.